హలో హాయ్ అందరికీ. ఇవి వచ్చి గుమ్మడి వడియాలు, ఇవి వచ్చి మజ్జిగ మిరపకాయలు, ఇవి వచ్చి పిన్ pindi vadiyalu. ఇవన్నీ మొన్న సమ్మర్ హాలిడేస్లో ఊరెళ్ళి తెచ్చుకున్నవి. మేము సమ్మర్ హాలిడేస్కి ఆంధ్ర వెళ్ళాం. ఆంధ్ర వెళ్ళి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళు తయారు చేసి ఇచ్చారు ఇవన్నీ కూడా. సమ్మర్ హాలిడేస్లో పెట్టవలసిన వీడియో ఇది. చాలా రోజులు లేట్ అయిపోయింది, అందుకని ఈ వీడియో లేట్గా పెడుతున్నాను. ఈ రెండు కూడా పచ్చళ్ళు, avakaya pachhadi అలాగే magaya pachhadi ఓ బౌల్లోకి తీసుకుని ఉంచుకున్నాము. అంత మాటలు బయట తీసుకోవాలంటే కష్టమవుతుంది, అలాగే పచ్చడి కూడా పాడవుతుంది అని చెప్పి. ఇది వచ్చి avakaya pachhadi, అంటే బద్ద పచ్చడి అని కూడా అంటారు. ఈ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇదిగో ఇది ఆవకాయ, ఇది మాగాయ, రెండు పచ్చళ్ళు కూడాని. ఈ పచ్చడిని చాలామంది సమ్మర్ హాలిడేస్లో పట్టుకుంటారు. మేమైతే సమ్మర్ హాలిడేస్లో ఆంధ్ర వెళ్ళాము, అప్పుడు ఈ పచ్చళ్ళు పట్టుకుని తెచ్చుకున్నాం. పచ్చళ్ళు అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. ఇందులో పల్లీల ఆయిల్ వాడారు, పల్లీ ఆయిలే వేసుకోవాలి. చాలామంది కాటన్ నూనె అని అలాగే గోల్డ్ డ్రాప్ అని వేసుకుంటారు కదా, అవి వేసుకుంటే ఎక్కువ టేస్ట్ రాదు. పల్లి ఆయిల్ వేసుకోవడం వల్ల ఎక్కువ టేస్ట్ వస్తుంది. మేము ఎక్కువగా ఇష్టపడి తినే పచ్చడి ఆవకాయ, అంటే బద్ద పచ్చడి అని కూడా అంటారు. ముక్కలు అయితే పుల్లగా చాలా గట్టిగా టేస్టీగా ఉన్నాయి. ఇది వచ్చి magaya pachhadi. ఇందులో ఎల్లుల్లిపాయలతో magaya pachhadi చాలా బాగా కనిపిస్తుంది కదా, రెడ్గాని. టేస్ట్ కూడా అలాగే ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చి avakaya pachhadi. ఇందులో కూడా ఎల్లుల్లిపాయలు అలాగే ఆవకాయ ముక్కలు ఎలా కనిపిస్తుందో చూసారు కదా. మెంతులు ఎక్కువగా వేసారు ఆవకాయ పచ్చడిలో. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్కి పచ్చళ్ళు పట్టుకున్నారా? వీటితో పాటు మేము గుమ్మడి వడియాలు అలాగే pindi vadiyalu మజ్జిగ మిరపకాయలు కూడా పట్టుకున్నాము ఎండాకాలంలో. Okay, bye friends.